Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో అప్పులకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న వ్యాఖ్యలు అసంబద్ధంగా ఉంటూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అప్పులపైన ఎన్నికలకు ముందు కూటమి నేతలు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు అంటూ మాట్లాడుతూ వచ్చారు. కూటమికి సంబంధించిన అన్ని పార్టీలు అదే విషయాన్ని మాట్లాడుతూ వచ్చాయి. కూటమికి సంబంధించిన ముఖ్య నేతలంతా ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా కూటమికి సంబంధించిన నేతలంతా ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేశారు అంటూ చెప్తూ వచ్చారు. బట్ కేంద్ర ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం ఏడు లక్షల కోట్ల వరకు మాత్రమే ఆంధ్రప్రదేశ్ సర్కారు అప్పు చేసింది అంటూ కేంద్రంలో పార్లమెంట్ చెప్తోంది, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి చెప్తున్నారు. బట్ ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో అప్పులకు సంబంధించిన శ్వేతపత్రాన్ని పెట్టిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్పిన మాట పది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయంటూ ఆయన చెప్తున్నారు. ఏంటి ఏంటి అనే దానిపై ఇంకా డీటెయిల్స్ రావాల్సి ఉంది. సో ఇప్పుడు పది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్తున్న నేపథ్యంలో పది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, మేము కొత్తగా అప్పులు కూడా తీసుకురాలేకపోతున్నాం అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పులున్నా సూపర్ సిక్స్ అమలు చేస్తాం మేము వచ్చిన వంద రోజుల్లోనే అంటూ చెప్తూ వచ్చిన కూటమి ఎన్నికలకు ముందు పద్నాలుగు లక్షల కోట్ల ఆంధ్రప్రదేశ్లో అప్పులు ఉన్నాయి, అయినా సరే సూపర్ సిక్స్ అమలు చేస్తాం, ఎలా చేస్తామంటే మేము సంపద సృష్టిస్తామంటూ చెప్తూ వచ్చిన కూటమి ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పదే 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 పది లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళారు. ఇప్పుడు మనకు అప్పులు దొరికే పరిస్థితి కూడా లేదు, కాబట్టి చాలా ఇబ్బంది ఉంది, అయినా సరే అమలు చేస్తామంటూ మాట్లాడుతూ వచ్చారు. నిజానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయన్నప్పుడే అమలు చేస్తా ఉన్న స్కీమ్స్ పది లక్షల కోట్లే ఉన్నాయని మీరు చెప్తున్న నేపథ్యంలో అమలు చేయడానికి సంబంధించి ఇబ్బంది ఏంటి అనే ప్రశ్నకు సమాధానం చెప్పాలి. సేమ్ టైం అప్పుల విషయంలో కూడా పది లక్షల కోట్లు అప్పు చేశారు కాబట్టి ఇంక మేము అసలు అప్పులు తెచ్చే పరిస్థితి కూడా లేదు అంటున్నారు. ఇది పచ్చి అబద్ధంగా కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే, ప్రభుత్వానికి సంబంధించిన యాక్షన్ చూస్తే. ఎందుకు అబద్ధం అంటున్నానంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వంద రోజుల పరిపాలనలో ప్రతి మంగళవారం ప్రతి మంగళవారం బాండ్ల వేలం ద్వారా రిజర్వ్ బ్యాంక్ నుంచి డబ్బులు తెచ్చుకుంటుంది. ప్రతి మంగళవారం డబ్బులు తెచ్చుకుంటుంది. మూడు వేల కోట్ల రూపాయలు, రెండు వేల కోట్ల రూపాయలు కేంద్ర రిజర్వ్ బ్యాంక్ నుంచి డబ్బులు తెచ్చుకుంటుంది. అంటే ప్రతి మంగళవారం అప్పులు చేస్తూనే వస్తుంది కూటమి సర్కార్ గడిచిన వంద రోజులుగా. అలాగే క్యాబినెట్ ద్వారా అప్పులు తీసుకో మరి ఒక ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు అప్పులు తీసుకోవడానికి సంబంధించి క్యాబినెట్ అప్రూవల్ తీసుకున్నారు. ప్రతి మంగళవారం తీసుకొచ్చిన రిజర్వ్ బ్యాంక్ తీసుకు దగ్గర నుంచి తీసుకొచ్చిన అప్పులు కావచ్చు, క్యాబినెట్ తీర్మానం ద్వారా అప్పులకు సంబంధించి అప్రూవల్స్ ఇవ్వడానికి సంబంధించి కావచ్చు, తాజాగా ప్రపంచ బ్యాంకు అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పులు ఇస్తుంది అంటూ వస్తున్న వార్తలు కావచ్చు, దానికి సంబంధించి కన్ఫర్మేషన్ అప్పు ప్రభుత్వం వైపు నుంచి రాకపోయినప్పటికీ రెండు మూడు రోజుల్లో ఐదు ఆరు తారీఖుల్లో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులతో కూడా సమావేశం తర్వాత ఆంధ్రప్రదేశ్లో క్యాపిటల్కి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి రాబోతున్నాయి ఇలాంటి వార్తలు వస్తున్నాయి. ఈ పదిహేను వేల కోట్లు క్యాబినెట్ అప్రూవల్ చేసిన అప్పులు, ప్రతి మంగళవారం తీసుకొచ్చిన అప్పులు, ఇవన్నీ కలిపితే వంద రోజుల్లో దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేసినట్లయింది. ప్రభుత్వం వచ్చిన మొదటి వంద రోజుల్లో యాభై వేల కోట్ల రూపాయలు మీరు అప్పులు చేయగలిగారంటే మీకు అప్పులు చేసే అవకాశం గత ప్రభుత్వం లేకుండా చేసింది ఎక్కడ?
ఈ గత ప్రభుత్వ వైఖరి కారణంగా అప్పిచ్చేవాడు కూడా ఎవడూ లేకుండా పోయారంటూ మీరు మాట్లాడుతున్న మాటకి మొదటి వంద రోజుల్లోనే దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసే మీ ప్రయత్నాలకు మధ్య అసంబద్ధంగా అనిపించట్లా? రెండు స్టేట్మెంట్స్ చాలా అసంబద్ధంగా లేవు. సో అప్పులు గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో చేస్తున్నారు, గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో అప్పులు చేస్తూ సూపర్ సిక్స్ అమలు చేయలేమని చెప్తున్నారు. సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయరంటే అమలు చేయలేకపోవడానికి గత ప్రభుత్వం భారీగా అప్పులు చేసి వెళ్ళింది, మాకు ఇప్పుడు ఎక్కడ అప్పులు దొరకట్లేదు అని చెప్తున్నారు. సో ఏ మాటకి ఏ మాట కూడా సంబంధం లేకుండా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆన్ రికార్డు ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ద్వారా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దొరికిపోతున్నట్లు అవుతుంది. ప్రజలు కూడా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ని చాలా సీరియస్గా తీసుకోకుండా పోయే పరిస్థితి ఉంటుంది. సో చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో పలచనయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. అప్పులు కనపడుతున్నాయి, ఆన్ పేపర్ కనపడుతున్నాయి. అన్ఫార్చునేట్ ఏంటంటే అంతకుముందు ప్రతి మంగళవారం రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి అప్పులు తీసుకొచ్చిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రధానమైన మీడియాలో ప్రతిరోజు వార్త ఉండేది. ఈరోజు మంగళవారం రాష్ట్ర ప్రభుత్వం పోయింది, మళ్ళీ అప్పులకి మళ్ళీ అప్పులకి మళ్ళీ అప్పులకి అంటూ ప్రతి మంగళవారం వార్త ఉండేది. బట్ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పత్రికలో అటువంటి వార్తలు కనపడట్లా. వార్తలు లేవ లేనంత మాత్రాన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పులు తీసు తీసుకురావట్లేదు మనం అనుకోలేం. ప్రతి మంగళవారం రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి అప్పులు తెస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది కాకుండా పదిహేను పదిహేను వేల కోట్ల రూపాయలు రికార్డు కనపడుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అప్పు. సో ఇవన్నీ యాభై వేల కోట్ల రూపాయలు. వంద రోజుల్లో యాభై వేల కోట్లు అంటే రోజు వెయ్యి రూపాయలు అప్పు చేసినట్టు, దాదాపు ఆల్మోస్ట్ రోజు వెయ్యి వెయ్యి కోట్ల రూపాయలు అప్పు చేసినాడు. రోజు వెయ్యి కోట్ల రూపాయలు అప్పు చేస్తూ మాకు అప్పులు చేసే అవకాశం కూడా లే గత ప్రభుత్వం లేకుండా చేసింది అనే మాట సరైంది కాదు. ఇది ప్రభుత్వాన్ని ప్రజల్లో పలచన చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అప్పులకు సంబంధించిన అంశంలో కాకుండా స్కీమ్స్ అమలు చేస్తారా లేదా, ఎప్పటి నుంచి చేస్తారు, చేయడానికి సంబంధించి ఉన్న ఇబ్బందులు ఏంటి అనేది ప్రాపర్గా చెప్పగలిగితే, క్లియర్గా చెప్పగలిగితే గత ప్రభుత్వంపై నిందలేయడం ద్వారా ఈ ప్రభు మేము ఇచ్చిన హామీలు అమలు చేయలేము అని చెప్పుకోవడం కంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఎందుకు అమలు చేయలేరు, అమలు చేయడానికి ఉన్న ఇబ్బందులు ఏంటి అనేది చెప్పగలిగితే ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి సంబంధించిన విశ్వసనీయతని ఎంతో కొంత ప్రజలు బిలీవ్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఓ పక్క అప్పులు తెస్తూనే అప్పులు పుట్టట్లేదు కాబట్టి మేము ఇవ్వలేము అనే మాటకు ప్రజ ప్రజల నుంచి పెద్దగా యాక్సెప్టెన్స్ ఉంటుంది. సేమ్ టైం మీరు సంపద సృష్టించి తెస్తా అన్నారు. ఆ సంపద సృష్టికి సంబంధించిన జరుగుతున్న ప్రయత్నాలు ఏంటి, వంద రోజుల్లో సృష్టించిన వంద రూపాయల సంపద ఏంటి అనేది కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుంచి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. పైగా సంపద కోల్పోయారు, ఇసుక విషయంలో సంపద మేము ఫ్రీగా ఇచ్చేస్తున్నాం అని చెప్తున్నారు, దానివల్ల సంపద కోల్పోతూ ఉన్నారు. సో సంపదను కోల్పోయే కార్యక్రమాలే తప్ప సంపద సృష్టించే కార్యక్రమాల వైపు ప్రభుత్వం అడుగులు ఏం పడుతున్నాయో కూడా ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మరోవైపు మరోవైపు ఇంకొక కీలకమైన అంశం, కేంద్రంలో కూడా మనకి ఎన్డీఏ సర్కారే ఉంది. గతంలో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట, కేంద్రంలో కూడా మన ప్రభుత్వమే ఉంటే, కేంద్రంలో మనకు సంబంధించిన ప్రభుత్వం ఉంటే మనం నిధులు తీసుకోవడానికి సంబంధించిన అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి బీజేపీతో కలిసి వెళ్తున్నాం అంటూ పార్టీకి సంబంధించిన నాయకులను ఒప్పించారు ఆయన. సో ఇప్పుడు కేంద్రంలో ఇరవై ఒక్క మంది మీ ఎంపీలతోటి కేంద్రంలో ప్రభుత్వం నడుస్తుంది. ఈ సందర్భంగా కేంద్రం నుంచి నిధులు తీసుకురావచ్చు కదా అంటే కర్నూలులో ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, కేంద్రం మొత్తం మనకే ఇచ్చేస్తే ఎలా, చాలా రాష్ట్రాలు ఉంటాయి వాళ్ళంతా గొడవ పెడతారు కదా, కేంద్రంలో మన మద్దతుతో ప్రభుత్వం ఉన్నంత మాత్రాన మనం అడిగి మొత్తం తెచ్చుకుంటే మిగతా రాష్ట్రాలకు కూడా ఇబ్బంది ఉంటుంది కదా అంటూ ఆయన మాట్లాడుతున్నారు. ఇది చాలా ఆశ్చర్యంగా కనపడుతుంది. గతంలో ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆయా రాష్ట్రాలకు భారీగా ప్యాకేజీలు ప్రకటించిన మాట నిజం. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అనేక సందర్భాల్లో నిర్ణయాలు తీసుకుంటున్న మాట నిజం. బీహార్కు నూట యాభై కోట్ల లక్ష యాభై వేల కోట్ల ప్యాకేజీని ప్రకటించింది అంతకుముందు ఎన్నికలకు ముందు, రెండు వేల పదహారు ఎన్నికలకు ముందు, రెండు వేల పదహారు పదిహేను పదహారు బీహార్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా. ఆ తర్వాత అనేక సందర్భాలు ఈ రకమైన ప్యాకేజీలు ఆయా రాష్ట్రాలకు ప్రకటిస్తూ వస్తుంది. సో ఇక్కడ ప్రయ ప్రభుత్వం వైపు నుంచి, ఆంధ్రప్రదేశ్ సర్కార్ వైపు నుంచి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేయకపోగా కేంద్రం కూడా ఇచ్చే పరిస్థితి లేదు, మనం వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టలేమంటూ ముందుగానే చేతులు ఎత్తేయడం ద్వారా సో ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ అమలు చేయడానికి సంబంధించి ఇంపాసిబుల్ తరహా ఇంప్రెషన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్టు అవుతుంది. ఈ సందర్భంగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు చాలా అసంబ అసంబద్ధంగా ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉంటున్నాయి. ఇవి కూటమిని, చంద్రబాబు నాయుడు గారిని ప్రజల్లో పలచన చేసే ప్రమాదం ఉంది.